Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం DTCP లేఅవుట్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ చూడబోతున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ ఓపెన్ ప్లాట్, DTCP registration కలిగిన లేఅవుట్లో ఉంది. అండ్ ఇది 183 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, 33 x 50 కొలతలు. సైటు డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీకు రూట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా బస్సు వచ్చింది ఏంటంటే రాజమండ్రి నుండి వచ్చింది బస్సు అది. సో మనం Rajahmundry to Bhadrachalam state highway, airport road అంటారు, రాజమండ్రి టు ఎయిర్పోర్ట్ రోడ్ ఇది. రాజమండ్రి తర్వాత కొంతమూరు వస్తుంది, కొంతమూరు తర్వాత కోలమూరు, నెక్స్ట్ గాడాల, తర్వాత వచ్చేసి మధురపూడి ఎయిర్పోర్టు, నెక్స్ట్ బూరుగుపూడి. బూరుగుపూడి ఊరు క్రాస్ అవగానే ఇప్పుడు ఈ జంక్షన్ బూరుగుపూడి గేట్ అని పిలుస్తారు, బూరుగుపూడి గేట్ అని పిలుస్తారు. బూరుగుపూడి ఊరికి దీనికి ఒక 2 km ఉంటుంది. ఈ జంక్షన్ నుండి రైట్కి వెళ్ళినట్లయితే కనుక రాజానగరం. ఇప్పుడు చూడండి ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అలా వెళ్తే కనుక రాజానగరం హైవేకి వెళ్తుంది, national highway, Chennai Kolkata national highway ఉంది కదా, అటు వెళ్తుంది. ఇక్కడ నుండి జస్ట్ అది ఒక 10 km ఉంటుంది హైవే సెంటరు. అక్కడే లెనోరా డెంటల్ కాలేజు. అండ్ అక్కడ హైవే నుండి రైట్ తీసుకున్నట్లయితే రాజమండ్రి లాలా చెరువు వెళ్తుంది, GSL, Diwan Cheruvu, GIET engineer college మీదుగా రైట్కి రాజానగరం వెళ్తుంది. లెఫ్ట్కి వెళ్ళినట్లయితే కనుక జగ్గంపేట వైజాగ్ వెళ్తుంది. అండ్ ఇది దోసకాయలపల్లి రోడ్డు అని కూడా పిలుస్తారు. ఇక్కడ దగ్గరలోనే ఒక 3 km డిస్టెన్స్లో దోసకాయలపల్లి కూడా ఉంది. 2 km అలా వస్తుంది, 2.5 అలా వస్తుంది జంక్షన్ నుండి దోసకాయలపల్లి. దోసకాయలపల్లి నుండి రైట్కి వెళ్ళినట్లయితే డైరెక్ట్ బీవీఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ మీదుగా దివాన్ చెరువు సెంటర్కి వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడా కనెక్టింగ్ రోడ్స్ అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూసేది ఆటో వెళ్తుంది కదా, అలా వెళ్ళినట్లయితే కనుక కోరుకొండ వెళ్తుంది. కోరుకొండ మీకు టెంపుల్ ఐడియా ఉంటుంది, కొండ మీద ఉంటుంది కదా టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ నుండి 3 km ఉంటుంది కోరుకొండ. నెక్స్ట్ గోకవరం, లెఫ్ట్కి వెళ్ళినట్లయితే రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు, భద్రాచలం వెళ్తుంది. గోకవరం నుండి రైట్కి వెళ్ళినట్లయితే కనుక అడ్డతీగల వెళ్తుంది. అండ్ అక్కడ నుండి రైట్కి వెళ్తే మళ్ళీ జగ్గంపేట వెళ్తుంది అటు కూడా. సో ఇవంతా కూడా ఇంటర్లింకింగ్. ఇది స్టేట్ హైవే వస్తుంది రాజమండ్రి టు భద్రాచలం. ఇలాగే అరకు కూడా వెళ్ళొచ్చు, లంబసింగి కూడా ఇటే వెళ్తారు. సో మనం రాజమండ్రి నుండి ఇక్కడికి నియర్లీ ఒక డీమార్ట్ నుండి అయితే కనుక ఒక 10 km అలా వస్తుంది అంతే. డీమార్ట్ నుండి కోరి మార్కెట్ దగ్గర డీమార్ట్ నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాం మనం. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆ రోడ్డు తీసుకోవాలి. రాజమండ్రి నుండి వస్తే కనుక రైట్కి తిరగాలి, కోరుకొండ నుండి వస్తే కనుక లెఫ్ట్ తీసుకోవాలి సెంటర్ నుండి. మనం ఇందాక ఏదైతే వీడియో స్టార్ట్ చేసామో అక్కడ నుండి 1.5 km distance రావాలి. చూసుకోండి, కిలోమీటర్న్నర రావాలి ఈ రూట్కి. దోసకాయలపల్లి విలేజ్ వస్తుంది, దానికి ఇంకా ముందే ఇది, ఊర్లో కూడా ఎంటర్ అవసరం లేదు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలానే మనం వచ్చాం. 1.5 km distance. ఇదేంటంటే మనకి తార్ రోడ్కి ఆనుకుని ఉన్న లేఅవుట్, DTCP layout తార్ రోడ్కి ఆనుకుని ఉంటుంది. మొత్తం అన్నీ కూడా 33 అడుగుల రోడ్లతో CC roads, అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీ. ఇన్సైడ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. 2015లో వేసిన లేఅవుట్ ఇది, చాలా బాగుంటుంది లేఅవుట్ కూడా. రోడ్డుకు ఆనుకునే కాబట్టి వెల్ డెవలప్డ్ ఏరియా. ఏదైతే మనం బూరుగుపూడి గేటు నుండి 1.5 km distance రావాలి. వచ్చినట్లయితే కనుక మీకు లెఫ్ట్ సైడ్ వస్తుంది లేఅవుట్ ఇది. ఆ రోడ్లోకి 1.5 km distance వచ్చినట్లయితే కనుక లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కనుక దోసకాయలపల్లి, తర్వాత నందరాడ, నరేంద్రపురం, రాజనగరం హైవే ఎక్కుతుంది. మీకు లెనోరా డెంటల్ కాలేజ్ ఐడియా ఉన్నట్టుంది, దాని పక్క రోడ్డు వస్తుంది ఇది. అండ్ ఇలా దోసకాయలపల్లి ఒక కిలోమీటర్ ఊరు వస్తుంది. ఊరిలోంచి రైట్కి వెళ్ళినట్లయితే కనుక మీకు దివాన్ చెరువు నుండి BVS engineering college road idea ఉండి ఉంటుంది. అక్కడే మనకి శ్రీహరివాసం అవి వేశారు. ఆ రోడ్లో వచ్చినట్లయితే డైరెక్ట్ దోసకాయలపల్లి వస్తుంది. అది ఇలా వెళ్తే కనుక ఆ రోడ్డు కనెక్షన్ ఉంది. సో ఏదేమైనా రాజమండ్రి నుండి దీనికి మల్టిపుల్ వేస్ ఉన్నాయి. మీరు ఎటు నుండి అయినా రావచ్చు ఈ లేఅవుట్కి. మెయిన్ ఏంటంటే రోడ్డుకి పక్కన ఏదైతే ఇది 80 అడుగుల రోడ్డు వస్తుంది, తార్ రోడ్డు, దీనికి పక్కనే ఆనుకుని ఉన్న layout DTCP layout. And east face plot చాలామంది అడుగుతారు కదా, కొంచెం మంచి బడ్జెట్లో ప్లాట్స్ కావాలని. దీని కాస్ట్ ఎంత అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. లోపల లేఅవుట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా 33 feet CC roads, cement రోడ్లు. అండ్ ఈ రైట్ సైడ్ కనిపించేసి చిల్డ్రన్ పార్క్ ఇది. చిల్డ్రన్ పార్క్ ఇదంతా కూడా పెద్ద పార్కే ఇచ్చారు. ఇవన్నీ నియర్లీ మనకి 40 ప్లాట్స్ ఉన్నాయి, మొత్తం 40 సైట్లు ఉన్నాయి. మనం లోపలికి రాగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని ముందుకెళ్తే మళ్ళీ ఒక రోడ్డు వస్తుంది, అక్కడ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకోగానే లెఫ్ట్ సైడ్ సెకండ్ ప్లాటు, ఇది ప్లాట్ నెంబర్ 10. ఇక్కడ మీకు ఏమీ ల్యాండ్ మార్క్ ఉండదు, కానీ ప్లాట్ నెంబర్ 10 మీరు విజిట్కి వస్తే డైరెక్ట్గా చూపిస్తాము. ఇది ఫేసింగ్, ఇక్కడ పోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా మనకి 50 అడుగులు ఉంటుంది, 50 ఫీట్ 50 అడుగులు ఫెన్సింగ్ వరకు. అండ్ చూడండి నీట్గా మెయింటైన్ చేశారు. 2015లో వేసినప్పటికీ కూడా లేఅవుట్ని బాగానే నీట్గా మెయింటైన్ చేశారు. ప్లస్ ఏంటంటే ఇది తార్ రోడ్డు పక్కన కాబట్టి బాగుంటుంది. అండ్ దోసకాయలపల్లి నుండి రైట్కి వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్ దివాన్ చెరువు ఊర్లోకి వెళ్ళిపోతుంది. బీవీఎస్ ఇంజనీర్ కాలేజ్ మీదుగా శ్రీహరివాసు ఇవన్నీ దాటుకుని వెళ్తే దివాన్ చెరువు వెళ్ళిపోతుంది. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే కనుక డైరెక్ట్ రాజానగరం వెళ్తుంది. ఈ ప్లాట్ నుండి ఎంత డిస్టెన్స్లో ఉన్నవి అనేది కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, వెయిట్ చేయండి. ముందు మీకు సైటు డీటెయిల్స్ చెప్తాను. ఇది ఏదైతే రోడ్డు ఫేసింగ్ ఉందో ఆ ఫేసింగ్ వచ్చి 33 ఫీట్ 33 అడుగులు. అదేవిధంగా లోతు ఆ రోడ్డు నుండి ఇక్కడ ఈ ఫెన్సింగ్ వరకు కూడా 50 అడుగులు లోతు పొడవు, 33 ఇంటూ 50 కొలతలు, మొత్తం 183 గజాలు. సెంట్లలో చూసుకుంటే 3.8 సెంట్స్, 3.8 సెంట్స్ ఉంది సెంట్లలో చూసుకుంటే కనుక.
గజం వచ్చేసి 8,500 చెప్తున్నారు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. పర్వాలేదు, ఎందుకంటే రోడ్డుకు ఆనుకుని ఉంది కదా, అండ్ అన్ని విధాలుగా మంచి సెంటర్ ఇది. ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్ కూడా పెద్ద దూరం కాదు. ఇక్కడ ఈ సైడ్ నుండి ఎగ్జాక్ట్గా 5.8 వచ్చింది ఎయిర్పోర్ట్ మెయిన్ గేటు. సో మనకి ఫ్యూచర్లో బాగుంటుంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్. అండ్ ఇప్పుడు కూడా హౌస్ కట్టుకోవచ్చు, ఎందుకంటే అంత గ్రౌండ్ వాటర్ అది ఫుల్గా ఉంటుంది. పక్కన అన్నీ కూడా కోకోనట్ ట్రీస్ ఉంటాయి, అదేవిధంగా క్యాజూ ట్రీస్, ఇవన్నీ కూడా సరౌండింగ్స్ అంతా కూడా పీస్ఫుల్గానే ఉంటుంది. పక్కనే ఊరు కూడా పెద్ద దూరం కాదు. దోసకాయలపల్లి ఒక 600 మీటర్స్ వెళ్ళినట్లయితే కనుక ఊరు ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతాం. ఇది ఒక పోలు, ఇవన్నీ కూడా బౌండరీస్ అనమాట. 33 x 50 కొలతలు గజం 8,500 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. DTCP layout చూడండి. ఈ సైడ్ నుండి GSH school ఉంది దోసకాయలపల్లి, అది 550 మీటర్స్ స్కూలు కాలేజ్ అది. నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం బూరుగుపూడిలో ఉంది, అది 1.3 km. అదేవిధంగా బూరుగుపూడి గేటు మనం ఏదైతే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసామో అది 1.5 km. అక్కడ బెన్నయ్య బీఈడి కాలేజ్ ఉంది. సాయిబాబా ఆలయం బూరుగుపూడి వచ్చి 2 km ఉంది, బూరుగుపూడిలో సాయిబాబా టెంపుల్ అది. తర్వాత KGR pharmacy college 1.6 km. Korukonda village వచ్చేసి 4.4 km వచ్చింది, కోరుకొండ మండలం అది, ఇదంతా కూడా కోరుకొండ మండలంలోకి వస్తుంది. Next Rajahmundry airport 5.8 km, Rajanagaram highway 8.5 km, Laurel global high school Gadala 9.4 km, Konthamuru NH16 highway flyover 11.6 km, DMart Kori market 14.3 km, Tirumala school 15.7 km, Rajahmundry RTC complex 19.5 km, Rajahmundry railway station 20 km, 20.7 km. So పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ గజం రీజనబుల్గా ఉంది, మెయిన్ తార్ రోడ్ కానుకుని ఉంది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. లేదు ఏరియా అలవాటు ఉన్న వాళ్ళైతే ఇల్లు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే స్టార్టింగ్ మీదే అవుతుంది లేఅవుట్లో. ప్లస్ పక్కన ఏం లేవు కదా అని అనుకోమాకండి, ఎందుకంటే కొంచెం ఒక 550 మీటర్స్ వెళ్ళినట్లయితే కనుక హౌసెస్ వచ్చేస్తాయి. అండ్ వీడియో స్టార్ట్ చేసాం కదా, అక్కడ నుండి అయితే 1.5 km వచ్చింది. మొత్తం 183 గజాలు, 3.8 సెంట్స్, 33 x 50 కొలతలతో గజం 8,500 చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి దోసకాయలపల్లి ఎయిర్పోర్ట్ దగ్గర. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కనుక కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్గా మనం సైట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం. ఏదైనా డౌట్ ఉంటే. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది కాబట్టి కొంచెం సైట్ వైపు అయితే చూడండి. ఓకేనా? Thank you for watching VIP properties online. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.